Hello guys, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరో అద్భుతమైన దేవాలయం అయితే చూపిస్తున్నామండి. ఇది దక్షిణ భారతదేశంలోనే ముఖ్యమైన శక్తిపీఠం. మరి అది ఎక్కడో లేదండి, మన మదురైలోని మీనాక్షి అమ్మవారి దేవాలయం అనమాట. మేమైతే ఇక్కడికి చేరిన తర్వాత మేము నైట్ టైం చేరడం అనేది. ఇక్కడ నైట్ టైము నిజంగా ఈ టైంలో దర్శనం చాలా అదృష్టం ఉంటే కానీ జరగదని నా ఉద్దేశం. ఎందుకంటే కళ్ళారా చూసాం కాబట్టి, ఆ అనుభవం పొందాం కాబట్టి నేను ఈ మాట చెప్పగలుగుతున్నాను. మేము అయితే ఈ టెంపుల్ మూసేసే టైంకి వెళ్ళాం. ఈ లాస్ట్ టైంలో వెళ్తున్నాం, దర్శనం అవుతుందో లేదని టెన్షన్ పడ్డాం. కానీ అసలు ఎంత అద్భుతం అయితే చూసామండి, ఒక అద్భుతాన్ని అయితే చూసాము. ఈ నైట్ వ్యూ అసలు టెంపుల్ అయితే అద్భుతంగా ఉంది. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో హారతులు ఇస్తున్నారు, అది కూడా దర్శించుకున్నాము. అమ్మవారి వివిధ రకాల నైవేద్యాలను కూడా అందుకోగలిగాము. నిజంగా ఇది మాకు ఏ పూర్వజన్మ సుకృతమో మాకు అర్థం కాలేదు. ఇక నైట్ టైము గుడి వ్యూ అయితే ఇలా ఉంటుందండి. ఇంకా వీడియోలోని దర్శనం చేసుకుంటూ అమ్మవారిని ఇక మనం ఈ గుడి యొక్క విశిష్టత నుంచి తెలుసుకుందాము. ఈ ఆలయం స్త్రీ దైవత్వానికి ప్రతీకగా పార్వతీదేవి అవతారంగా మీనాక్షి అమ్మవారిని పూజిస్తారనమాట. ఇక్కడ ఆలయంలో ప్రధాన దైవాలు మీనాక్షి అమ్మవారు మరియు సుందరేశ్వర స్వామి. సుందరేశ్వర స్వామి అంటే మరెవరో కాదండి, ఆ పరమశివుడు. పార్వతీదేవి మలయధ్వజ పాండ్యరాజుకి కుమార్తెగా జన్మించిందట. ఆ తర్వాత శివుణ్ణి వివాహం చేసుకుని మీనాక్షిదేవిగా పూజలు అందుకుంటోంది. ఇక్కడ సంతానం లేని పాండ్యరాజుకి, అంటే మన మలయధ్వజ పాండ్యరాజుకి కుమార్తెగా జన్మించిందట పార్వతీదేవి. ఈవిడ పుట్టినప్పుడు 3 రొమ్ములు కలిగిందట. ఇది చూసిన రాజు చాలా భయపడ్డాడంట. ఈ వివాహం ఎలా జరుగుతుంది, ఈమె ఎలా ఉందేంటి అని చెప్పేసి ఆయన సాధారణంగా తండ్రికి ఉండేటటువంటి భయాలు ఉంటాయి కదండి, భయపడ్డాడట బాగా. అయితే ఆమెకి వివాహం జరిగిన తర్వాత ఆ మూడో రొమ్ము అనేది పోతుంది, ఆమె సాధారణ స్త్రీ రూపంలోకి వస్తుందని చెప్పాడట. హిమాలయాలకి వెళ్ళినటువంటి పార్వతీదేవి అక్కడ శివుడిని చూసి ఆమెను అక్కడ ప్రేమించి వివాహం చేసుకుందని ఇక్కడ చరిత్ర చెప్తుంది. శివుడిని ఇక్కడ సుందరేశ్వరుడిగా పూజిస్తారన్నమాట. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా చిత్తరే తిరువళి ఉత్సవం చేస్తారండి. దీంట్లో మీనాక్షి అమ్మవారికి పట్టాభిషేకం చేస్తారు. అలాగే పరమశివుడికి ఇంకా అమ్మవారికి కూడా కళ్యాణం కూడా ఇక్కడ చేస్తూ ఉంటారన్నమాట. చోళులు, పాండ్యులు, నాయక్ రాజులు ఈ దేవాలయాన్ని నిర్మించారు. విశాలమైన ఈ ప్రాంగణం నిజంగా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇది ఈ గుడి మొత్తం గోపురాలు, మండపాలు, స్తంభాలు, చక్కడాలు ఇవన్నీ కూడా ద్రావిడ నిర్మాణ శైలిలో ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే మొత్తం కూడా నైట్ వ్యూ. ఇదైతే మన అమ్మవారి చరిత్ర అనమాట. ఇది చూసారు కదా, ఇక్కడ ఆలయ దీపాల్లో, ఆ విద్యుత్ దీపాల మధ్యలో అమ్మవారి ఆలయ గోపురం ఎంత బాగుందో చూసారు కదా. అది ఇది ఇదిగోండి, నిండు చంద్రుడి వెలుగులో ఈ ఆలయం అయితే ఎంత అద్భుతంగా ఉంది. పగలు ఎంతవరైనా చూసి ఉండొచ్చు, కానీ రాత్రి చాలా తక్కువ మంది చూసి ఉంటారు. వాళ్ళు మాత్రం మిస్ అవ్వకుండా మన వీడియోని చూడండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్లో ఇవే కాకుండా ఇంకో అద్భుతమైన దేవాలయాలు ఎన్నో ఉన్నాయి, ఇక ముందు కూడా ఎన్నో వస్తాయి. సో ఇప్పుడు ఒక్కసారి చూడండి, ఇక్కడ మనకి ఒక గోపురాన్ని చూపిస్తున్నాం కదా, ఇక్కడ పైన చూసారు కదా, ఆ గోపురం దగ్గర అక్కడ అమ్మవారికి ఆ నైవేద్యం చూపించి తర్వాత అమ్మవారికి లోపల మూల విరాటికి కూడా దాని నైవేద్యం చూపించిన తర్వాత భక్తులందరికీ కూడా ఆ రోజు వచ్చిన మొత్తం అన్ని నైవేద్యాలను అక్కడే పంచిపెడతారు. ఇది పగలండి. మరుసటి రోజు తెల్లవారుజామున అమ్మవారి ఆలయ గోపురంపై తొలి వెలుగు కిరణాలు చూసారా, సూర్యకిరణాలతో ఎంత అద్భుతంగా ఉందంటే, ఇది మనకి ఫోటోలో కంటే కూడా అసలు లైవ్లో అయితే చాలా బాగా అనిపించింది. ఇప్పుడైతే మనం గుడి లోపలికైతే వెళ్ళిపోదాం, లోపలికి వెళ్ళి చూద్దాం చూడండి. ఇది అమ్మవారి మూల విరాట్ ఉండేటువంటి ధ్వజస్తంభం గుడి అండి, ఆలయం అండి, మెయిన్ ఆలయం అనమాట ఇది. ఇది బయట నుంచి ఇలా ఉంటుంది చూడండి. ఇది ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఇక్కడ నుంచి, ఇది బయట నుంచి చూసినప్పుడు అనమాట, బయట నుంచి చూసిన తర్వాత లోపలికి ఇది దారి, లోపలికి అదే దారి, ఒకటే దారి, ఒక దారి వెళ్ళడానికి ఒక దారి రావడానికి, రెండు గోపురాలు ఉంటాయి అక్కడ. తర్వాత ఇక్కడ మన ధ్వజస్తంభం, ఇంక ఈ ధ్వజస్తంభం దగ్గర అయితే మనం దీపం వెలిగించుకోవచ్చండి. దీపం వెలిగించుకున్న తర్వాత ఇక్కడే చక్కగా ఆలయం అయితే ప్రాంగణం అయితే చాలా పెద్దది, చాలా పెద్ద ప్రాంగణం. ఇక్కడ మనకి ప్రత్యేకంగా దీపాలు వెలిగించుకోవడానికి మళ్ళీ పక్కన ఇంకా ప్లేసెస్ కూడా ఇచ్చారు. చక్కగా మన చేత్తో మనం దీపం వెలిగించుకొని మా పిల్లలందరూ ఎంతో శ్రద్ధగా, భక్తి శ్రద్ధలతో చక్కగా అక్కడ దీపాలు వెలిగించుకొని వచ్చారండి. నిజంగా పిల్లలు కూడా ఎంత ఎంజాయ్ చేయగలిగిన టెంపుల్ అనమాట. ఎందుకంటే ఇరుకిరుకు ఇళ్లల్లో పొద్దునుంచి సాయంత్రం దాకా కూర్చున్న చోటే కూర్చోబెట్టే స్కూల్స్లో ఉండి ఉండి ఉన్న ఆ పిల్లలు ఒక్కసారిగా విశాలమైన ఈ దేవాలయాన్ని చూస్తే ఎంతో సంతోషపడిపోతారు. ఇకైతే మనం దర్శనానికి వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి. ఇక దర్శనానికి వెళ్ళిన తర్వాత వెళ్ళే ప్రతి అడుగులో కూడా కనిపించే ప్రతి స్తంభం కూడా ఒక కళాఖండమే. స్తంభం పైన చెక్కిన చెక్కడాలైతే అసలు వర్ణించలేము. ఇక గోపురాల సంగతి అయితే చెప్పక్కర్లేదనుకోండి. ఇక మన సనాతన ధర్మంలో గోపురాలకు ప్రత్యేక స్థానం ఉంది. ఆ ఒక గోపురం అంటే ఒక చరిత్రనే చెప్పచ్చు. ఆ చరిత్ర ఒక చరిత్రను వర్ణించాలంటే ఒక గోపురాన్ని చూస్తే సరిపోతుంది. అంత చక్కని చారిత్రాత్మకమైనటువంటి కట్టడాలు ఈ గుడి సరౌండింగ్స్ మొత్తం నింపారు. కానీ కొంచెం నడవాలండి, బాగా నడవాలి, టైం ఎక్కువ తీసుకుంటుంది. ఎంత టైం తీసుకుంటుందో అంత సంతోషాన్ని ఇచ్చి పంపిస్తుంది అనమాట అమ్మవారు.
ఈ అప్పటి ఆ కట్టడాలని ఎంత మాత్రం చెక్కు చెదరనీయలేదు. అలాగని ఆధునికత కనబడకుండానూ లేదు. ఆధునిక పద్ధతుల్లో మన పాతకాలపు కట్టడాలని, పురాతన కట్టడాలని, పురాతన చరిత్రలని చాలా బాగా పొందుపరిచారండి. వీళ్ళు గుడిని మెయింటైన్ చేసే విధానం మాత్రం చాలా బాగుంది. తమిళనాడులో మేము కొన్ని టెంపుల్స్ చూసాము. చాలా టెంపుల్స్ ఇంచుమించుగా ఈ కాలం నాటివే. కానీ వాటిని మరి ఎందుకని పట్టించుకోవట్లేదో మనకు తెలియదు. కానీ పట్టించుకోకుండా వదిలేయడం వల్ల చాలా పాడుపడిపోయాయి. కానీ ఈ టెంపుల్ మాత్రం అలా వదిలేయలేదండి. మనం మొత్తం గుడిని ఒక్క రౌండ్ అనమాట, ఒక ప్రదక్షిణ చేసినట్టు ఉంటుందన్నమాట. మనం ఒక కనుక ఒక్కసారి లోపలికి వెళ్ళే లోపు మనతో ఒక ప్రదక్షిణ చేయించేస్తారు. కానీ ఈ దారిలో కనిపించే ఉన్న చూసారు ఆలయం చూస్తున్నారు కదా, చూస్తుంటేనే ఎంత అద్భుతంగా ఉందో. ఇంకా లైవ్లో చూసామంటే మైమర్చిపోవాల్సిందే అండి, అంత అందంగా ఉంది కట్టడాలు. ఇంకా దర్శనం పూర్తి చేసుకున్న తర్వాత మనం బయటకు వచ్చేస్తాం అనమాట. ఇదిగోండి చూసారు, ఇది బయట ప్రాంగణం అంటే ఇక్కడ అందరూ ఫోటోలు తీసుకున్నారు. ఇక్కడ ఫొటోస్ అలౌడ్ అనమాట. ఇదిగోండి ఇదంతా ప్రాంగణం. ఈ ప్రాంగణం రాత్రిపూట మనం నైట్ వ్యూ చూసాముగా, అక్కడ ఇదంతా దీపాలు వెలిగించారు, చాలా బాగుంది అక్కడ. ఇక్కడ ఒక పావురం, అక్కడ ఒక పావురాన్ని కూడా మేము షూట్ చేసిన తర్వాత ఇదిగోండి అమ్మవారి గోపురం. అస్సలు అలాగా ఆ వెలుగులో అమ్మవారిది ఆలయ గోపురం చూస్తుంటే అలా ఎంతసేపు అయినా నిలబడాలనిపిస్తుంది అనమాట. ఈ చెట్టు ఏంటో తెలియదు కానీ చూడడానికి మాత్రం చాలా ప్రత్యేకంగా అనిపించింది. ఇదిగోండి ఇక్కడ మనకి శివాలయం కనిపిస్తుంది చూడండి. శివాలయం స్వామివారి దర్శనం చేసుకోండి. స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి మనం ప్రాంగణం మొత్తం చూపిస్తాను ఇక్కడి నుంచి చూడండి. అయితే ఇదంతా వీళ్ళ మెయింటెనెన్స్ బాగుంది, నీట్నెస్ బాగుంది, ఇక్కడ జరిగే పూజలు కైంకర్యాలు అన్నీ బాగున్నాయి. కానీ నాకు డిసప్పాయింట్గా అనిపించింది మాత్రం ఒక విషయం ఉంది, అస్సలు నచ్చలేదండి ఆ విషయం నాకు. అది ఏంటంటే ఇక్కడ చాలా మన ఊర్లలో చాలా చిన్న చిన్న గుళ్ళలోనే అన్నప్రసాదాలు అనేవి చాలా భక్తి శ్రద్ధలతో వడ్డిస్తారు. కానీ ఇక్కడ ఎంత పెద్ద గుడి, ఎంత మంచి ఆదాయం, ఎంత పెద్ద ప్రాంగణం, ఇవన్నీ ఎంతమంది విజిటర్స్, యొక్క ప్రతిరోజు అమ్మవారి దర్శనానికి వచ్చే ఇంత వేలాది మంది ఎన్ని పెట్టుకుని కూడా ఎందుకనో అన్నప్రసాదాల విషయంలో చాలా నిర్లక్ష్యం చేశారండి. చాలా లిమిటెడ్ అనమాట. మినిమం ఒక 50 మెంబర్స్కి, అంటే ఏదో పెడుతున్నామన్న పేరుకి ఒక 50 మంది పెడతారు ఆ టైంకి. అది కూడా ఆ వడ్డించే విధానం కూడా చాలా రూడ్గా అనిపించింది. అంటే రూడ్గా అనిపించడం అంటే వాళ్ళు ఏమి నోటితో ఏమనలేదు, కానీ పెట్టే విధానం అలాగా అంతగా అనిపించలేదు. అమ్మవారి గుడిలో ఈ విధమైన అనుభవం ఎదురవుతుందని మేము ఎప్పుడూ అనుకోలేదండి. కానీ అది మాత్రం చాలా బాధగా అనిపించింది. ఇంకపోతే పిల్లల విషయానికి వస్తే మాత్రం ఈ ప్రాంగణంలో చాలా అద్భుతంగా వాళ్ళు ఎంజాయ్ చేశారని చెప్పొచ్చు. ఫస్ట్ ఎంజాయ్ చేశారు, చాలా ఎంజాయ్ చేశారు. అసలు మాకైతే వాళ్ళని పరిగెట్టించడం ఆపడం పెద్ద పని అయిపోయింది. ఇంకా ఫైనల్గా మేమందరం కలిసి ఇక్కడ ఒక సెల్ఫీ అయితే ప్లాన్ చేసాము. ఎందుకంటే ఫైనల్గా గ్రూప్ ఫోటో కూడా దిగేసాం. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.